మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ జామ చక్కెర పదార్థాన్ని రక్తంలో చాలా నెమ్మదిగా విడుదల చేస్తుంది. అదే మనం చూసుకున్నాం అనుకోండి, యాపిల్ కానీ లేకపోతే బనానా కానీ ఏవైనా సరే చాలా వేగంగా మనకి రక్తంలో చక్కెరని విడుదల చేస్తాయి. కానీ జామ మాత్రం చాలా నెమ్మదిగా విడుదల చేయడం వల్ల ఏంటంటే ఇది డయాబెటీస్ రోగులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే ఇందులో మనకి రోజుకి విటమిన్ సి ఎంతంటే 50 మిల్లీగ్రాములు కావాలి. మనకి జామలో ఏంటంటే 150 నుంచి 200 మిల్లీగ్రాములు, 100 గ్రాముల జామ తీసుకున్నట్లయితే 150 నుంచి 200 గ్రాముల వరకు మనకి విటమిన్ సి లభిస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మన కోవిడ్ సమయంలో అందరూ కూడా వచ్చిన తర్వాత అందరూ కూడా ఈ విటమిన్ సి కోసం చాలా రకాల పద్ధతులు పాటిస్తున్నారు. విటమిన్ సి ట్యాబ్లెట్స్ వేసుకోవడం కానీ చేస్తున్నారు. కానీ మనం రోజుకో జామ తీసుకున్నట్లయితే మనం రోగనిరోధక శక్తి మనకి చాలా ఎక్కువగా పటిష్టంగా వస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ తైవాన్ జామను మనం పండిస్తున్నామండి. ఈ తైవాన్ జామ కోసం ఏంటంటే మొదటగా మనం గోతు తీసుకుంటాం. ఈ గోతులో ఏంటంటే 10 నుంచి 20 కేజీలు ఘనజీవామృతం వేసుకుంటాం. వేసుకొని ప్రతి 15 నుంచి 20 రోజులకి కూడా ద్రవజీవామృతం పారిస్తాం. ఇక్కడ మనకి జామకు జనరల్గా ఏంటంటే ఎక్కువగా పురుగు అనేది ఎక్కువగా రాదు. కానీ మనకేంటంటే బాగా ఈ మధ్యన వచ్చిందంటే ఏంటంటే ఫ్రూట్ ఫ్లై అనమాట. ఈ పండు ఈగ వల్ల జామ చాలా వరకు మనకు నష్టపోతున్నాం. దీన్ని నివారించడానికి ఏంటంటే మనం ఫెరమోన్ ట్రాప్స్ పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మగరకల పురుగులన్నీ కూడా ఆకర్షితమయ్యి ఆ ట్రాప్లో పడడం వల్ల మనం దీని విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతోపాటు ఏంటంటే మనం నీమాస్త్రం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ నీమాస్త్రంలో యాంటీ రిపెల్లెంట్ యాక్టివిటీ ఉండడం వల్ల ఏంటంటే ఈ ఈగ అనేది మన పంట మీదకి రాకుండా చేయగలిగే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఏంటంటే మనం పంచగవ్య కానీ సప్తధాన్యాకర కషాయం కూడా పూత సమయంలో మనం వేసినట్లయితే జామలో కాయలో నాణ్యత పెరుగుతుంది, సైజు కూడా పెరుగుతుంది అనమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ తైవాన్ జామలో చూసుకున్నట్లయితే ఒక చెట్టు నుంచి ఇంచుమించు 20 నుంచి 25 కేజీల వరకు మనకి కాయలు అనేది వస్తాయి. ఇలాగా మనకి ఇట్లా చూసుకున్నట్లయితే మనకి జామ నుంచి చాలా ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనం జామతో పాటు ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఏంటంటే కేవలం ఒక్క జామని ఏక పంటగా కాకుండా మధ్యలో అంతర పంటలుగా కంది, అలాగే అక్కడక్కడ మనం చూసినట్లయితే కొన్ని కూరగాయలు కూడా వేసుకుంటున్నాం. గట్టు చుట్టూ మనం అరటి, బొప్పాయి, మునగ కూడా వేసుకుంటున్నాం. వాళ్ళకి మధ్య 3 మీటర్ల వరకు నాటుకుంటాం. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఎకరాకి 250 నుంచి 300 మొక్కల వరకు వస్తాయండి. మనకి పంట నాటిన తర్వాత 8 నుంచి 9 మాసాలకు మనం ఫలసాయం అందుకోవచ్చు. ఇది మనకి సంవత్సరానికి 3 సార్లు మనం పళ్ళని తీసుకునే అవకాశం ఉంటుంది. మొదటగా ఏంటంటే మార్చి, ఏప్రిల్ తీసుకుంటాం, తర్వాత జూలై, ఆగస్టు, తర్వాత అక్టోబర్, నవంబర్. ఈ విధంగా మనం 3 సార్లు మనం ఫలసాయాన్ని అయితే ఈ తైవాన్ జామ నుంచి అందుకోవచ్చండి. రసాయనాలు చూసుకున్నట్లయితే మనకి పెస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మొత్తం కెమికల్స్ మీద ఆధారపడతారు. మనకేంటంటే ఇక్కడ ఎర్ర పంటలు, అలాగే పక్షి స్థావరాలు, దాంతోపాటు పసుపు తెల్లి పల్లెలు, నీలం పల్లెలు కూడా పెట్టుకుంటాం. వాటితో పాటు ఏంటంటే ఈ లైట్ ట్రాప్స్, ఫెర్మోన్ ట్రాప్స్ కూడా పెట్టుకుంటాం అనమాట. దీనివల్ల ఏంటంటే పురుగు మనకి మొక్క మీదకి రాకుండా ముందుగా ఏంటంటే ఈ ఫెర్మోన్ ట్రాప్లో ఈ లింగాకర్ష పట్టుకు ఆకర్షితమయ్యి అందులోనే బందీ అవుతుంది. దాంతోపాటు మనం మొక్క మీద పురుగు రాకుండా ముందుగానే మనం నీమాస్త్రం చల్లుకుంటాం. ఈ నీమాస్త్రం మనకు తెలిసింది యాంటీ రిపెల్లెంట్ అంటారు. దీనివల్ల ఏంటంటే పురుగు మన మొక్క మీదకి రానియకుండా ఆపే అవకాశం ఉంటుంది.